Hi everyone, welcome back to my channel and చేయడస్. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇంకా మార్నింగ్ అయితే సో సిక్స్ సిక్స్ ఫిఫ్టీ అవుతుందండి. పూజ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. సో ఈరోజు అయితే మంగళవారము. సో ఈరోజు కూడా సో పూజ మార్నింగే ఎర్లీగా చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. సో నైట్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటే కొంచెం ఫాస్ట్గా అవుతుంది అనేసి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. సో అది కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. నైట్ అన్నీ రెడీ చేసుకున్నాను, ప్రిపేర్ చేసుకున్నాను కదా. సో ఆ వీడియో మొన్న నిన్న ఎప్పుడో పోస్ట్ చేశాను, సారీ గుర్తులేదు. సో అని కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. సో అన్నీ కూడా రెడీ పెట్టుకున్నాను. ఈలోపు మా వాడు వస్తే తీ వీడియో తీయమంటున్నాను. సో వాళ్ళైతే సో నిద్రమొహం మీద లేదు, ఎర్లీగా చదువుకోవడానికి లేస్తారు కదా, వాళ్ళైతే లేజీగా ఉన్నారు, వాళ్ళు తీయడానికి విసుక్కుంటారు. బట్ నా ట్రైపోడ్ ఇక్కడ లేదు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయింది. సో దానివల్ల ఏంటంటే ప్రాబ్లం అయిపోతుంది అనమాట. సో ట్రైపోడ్ లేకపోవడం వల్ల. సో ఎర్లీ మార్నింగ్ స్నానం చేసి ఇలా ఫ్రెష్గా పెట్టి పూజ చేసుకుంటే బ్రెయిన్ కొంచెం రిలాక్స్గా ఉంటుంది, మనశ్శాంతి. కానీ బట్ మళ్ళీ మన వర్క్లు అవి చేసుకునేటప్పటికి యాజ్ యూజువల్ ఆ హెడేక్స్ అవైతే కామన్ ఇంకా. సో కొంచెం మార్నింగ్ లేవగానే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే రిలాక్స్గా ఉండే టైం అయితే ఇది ఒక్కటే నాకైతేను. సో తర్వాత అయితే ఇంకా ఇంకా సిచ్యువేషన్స్ ఇంకా ఇంకా కామన్ మామూలే. సో ఇదంతా అయిన తర్వాత నేను ఇంకా మళ్ళీ కిచెన్లో వర్క్స్ మొదలవుతాయి అన్నమాట. సో ఫస్ట్ అయితే ప్రశాంతంగా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సో నేనైతే ఇలా సింపుల్గా చేసుకుంటాను. నాకు ఎక్కువ మంత్రాలు అలాంటివి ఏమీ రావు. నాకు ఎక్కువ టైం ఉండి ఎక్కువ టైం ఉంటే మాత్రం బుక్స్ కొనుక్కున్నాను, అవి చదవడానికి ఇష్టపడతాను. సో లేదంటే నార్మల్గానే చేస్తాను. ఎక్కువ ఫ్రైడే రోజున ఆ టైంలో అయితే కొంచెం ఎక్కువ టైం చేస్తాను అనమాట. ఇంకా ఫోటో ఫ్రేమ్స్ అన్నీ కూడా అలా టూ డేస్ బ్యాకే పీరియడ్స్ అయిన తర్వాత అన్నీ క్లీన్ చేసుకున్నాను. సో ఇంకా మార్నింగ్ నుంచి ఏమి తీయడం అవ్వలేదు. సో ఇంకా ఈవినింగ్ ఏంటంటే బట్టలు అవి సర్దుతున్నాను అనమాట. శారీసు ఇంకా నా బట్టలు అవన్నీ కూడా సర్దుకుంటున్నాను. సో ఇది కొత్తగా తీసుకున్న బీరువా అనమాట. దాన్ని అయితే ఇంక నేను సపరేట్గా చూపించలేదు, సర్దేటప్పుడే చూపిస్తున్నాను. యాక్చువల్గా షార్ట్ వీడియో తీద్దామని అనుకున్నాను కానీ నాకు అంత టైం అనిపించలేదు. సో ఇంకా ఎత్తిక్ అయి ఎత్నిక్ అయిపోయింది అనమాట. సో హడావిడి అలా అయిపోయింది. సో ఇంకా శారీస్ అన్నీ కూడా ఇలాగా స్ట్రైట్గా పెట్టాను, బట్ డోర్ అయితే పట్టట్లేదు, చూడాలి. సో అడ్డిగా పెడితే శారీస్ అయితే ప్లేస్ మనకి ఎక్కువ పట్టదు. మా ఇది సర్దేటప్పుడు మా చిన్నోడు పెట్టిన టార్చర్ అయితే మామూలుగా లేదండి అసలు. సో మా వాళ్ళైతేను సో ఇందులో ఒక్క ఒక ఫైవ్ పర్సెంట్ శారీస్ ఉంటే వన్ పర్సెంట్ కూడా కట్టవు నువ్వు, ఎందుకు శారీస్ అన్నీ అనమాట. సో పాడేయలేము అంటే పాడేసి అంత పాతవి కాదు, కట్టే అంత లేటెస్ట్వి కాదు. సో బట్ మనం అంటే నేను ఎక్కువ రెగ్యులర్గా డ్రెస్సెస్ కాబట్టి శారీస్ కట్టను కదా అనేసి మా వాళ్ళ ఫీలింగ్ అనమాట. సో కట్టవు కదా ఎందుకనేసి, కానీ మనం కొనుక్కోలేము కదా. సో అలా మా వాళ్ళు క్లాస్ పీకుతూ ఉంటారనమాట. అది మామూలుగా ఓన్లీ నా శారీస్ కోసమే ఇదనమాట. సో మిగతావన్నీ కబోర్డ్లో పెట్టాను. సో ఏదో హడావుడికి అలా సర్దేశాను. మళ్ళీ నాకు శివాలయానికి వెళ్ళడానికి హడావుడి అయిపోతుంది అనేసి టైం అయిపోతుంది. మా వాళ్ళు బెడ్షీట్ అవి సర్దడం, సో ఈ శారీ సర్దడం, నాకైతే ఆ టైంలో పిచ్చ లేచిపోయిందనమాట. సో హెల్ప్ చేయరు, చేసేదాన్ని డిస్టర్బ్ చేస్తారు. సో అదనమాట ఫ్రస్ట్రేషన్ వస్తుంది అనమాట ఈ శారీస్ కోసమే నేను కోప్పడేది వాడి మీద. సో పక్క నుండి టార్చర్ పెడుతున్నాడు అనమాట. సో విసిగిస్తున్నాడు, ఆడు హెల్ప్ చేయడు, పక్క వాళ్ళని హెల్ప్ చేయనివ్వడు అనమాట. సో అలా విసిగిస్తూ ఉంటాడు. ఆ టైంలో నాకు ఇంకా బీపీ లెగుస్తుంది అనమాట. సో ఒక్కొక్కసారి క్యాజువల్గా నా పన్ ఫన్నీగా కామెడీగా అయిపోయే సీన్ కాస్త సీరియస్ అవుతూ ఉంటుంది అప్పుడప్పుడు అయితేనే. సో నా మెంటాలిటీ, నా మూడ్ని బట్టి అది రివర్స్ అయ్యే సిచ్యువేషన్లో ఉంటుందన్నమాట. సో ఒకేసారి అన్ని పనులు నా నెత్తినేస్తే ఇంకా అది పిచ్చెక్కిపోతుంది అనమాట. వాళ్ళ రూము సర్దమని, బెడ్షీట్ సర్దమని మా పెద్దోడు అప్పు చెప్తే వాడికి ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉంది కొంచెం ఖాళీ చేయమని అప్పు చెప్తే ఇప్పుడే నేను బీరువా సర్దుకోవడం పెడితే ఈలోపు నాకు శివాలయానికి వెళ్ళడానికి టైం అయిపోతుంది. సో ఈ ఈ టైంలో నాకు అస్సలు ఎంత చిరాకేసిందో అసలు. అసలు నా బెడ్ మీద వేసుకునేదాన్ని వచ్చేటప్పుడు సర్దుకోవడానికి, బట్ మా లూసీ రూబీతో బెడ్ మీద ఉంచినా సరే ప్రాబ్లం అయిపోతుంది, అవి ఎక్కేసి గందరగోళం చేస్తాయనేసి అది రూము తీసి ఉంచడానికి అయితే అవ్వట్లేదు. నేనైతే ఎక్కదేమో అని అనుకున్నాను కానీ లేదు, అది రివర్స్ అయింది. మా లూసీ ఎక్కట్లేదు, రూబీ అయితే మన బెడ్ ఎక్కేస్తుంది అనమాట. సో అన్నీ అయితే శారీస్ అయితే ఆల్మోస్ట్ అన్నీ పెట్టేశాను, డ్రెస్సులు అవి అయితే కబోర్డ్లో పెట్టేశాను. ఏదో అలా అలా సర్దాను కానీ నాకేదో ప్రాపర్ అని అనిపించలేదు, సర్ లోపల పెట్టేశాను అన్న ఫీలింగ్ ఒకటి వచ్చింది కానీ నాకేదో మంచిగా సర్దిన ఫీలింగ్ అయితే రాలేదు. సో ఎప్పుడైనా చూసుకుందాం, ఇప్పుడు మనం ఇంకా బ్రెయిన్ పనిచేయట్లేనప్పుడు ఇంకా అది అక్కడితో స్టాప్ చేసేయడమే బెటర్. కాకపోతే మనకు అడ్డుగా లేకుండా కబోర్డులో పడిసేసాను అంతే. సో నాకు మంచిగా మూడు ఇదివరకు అయితే క్లాత్ సర్దుకోవడం నేను వన్ మంత్కి ఒకసారి సర్దుకునేదాన్ని, చాలా ఇంట్రెస్ట్గా సర్దుకునేదాన్ని అనమాట. కబోర్డ్ తీస్తే నాకు ఎక్కడ ఎక్కడవక్కడ నాప్కిన్స్ ఒక ప్లేస్లో, నా చున్నీలన్నీ ఒక ప్లేస్లో, డ్రెస్సెస్ అన్నీ ఒక ప్లేస్లో, శారీస్ అన్నీ అలా నీట్గా అయి డివైడ్ చేసుకొని సర్దుకునేదాన్ని.
ఇప్పుడు చూస్తే అసలు ఏ వస్తువు ఎక్కడుందో నాకేమీ కనిపించట్లేదు. సర్దడానికి కూడా మూడ్ లేదనమాట. అంత విసుగ్గా చిరాగ్గా అనిపిస్తుంది. సో మనకి కొంచెం సెట్ అయ్యి సర్దుకోవాలనిపించినప్పుడే సర్దుకుందాం అనేసి నాకు అడ్డుగా లేకుండా బయట కనిపించకుండా పడిసేసాను అంతే. ఈలోపు మా వాడు ఏదో ప్రాజెక్ట్ వర్క్లు చేసుకోవడానికి అది విసుగ్గా ఉంటుంది ఆ రూమ్లోని, అవన్నీ కబోర్డ్లో మీద పడిపోతూ ఉన్నాయన్నమాట. అది కొంచెం మెస్సీని క్లీన్ చేస్తూ ఉన్నాడు. అవన్నీ ఏంటంటే ఒక పక్కన పెడుతున్నాను, పైన కబోర్డ్లో పెట్టేస్తున్నాను అనమాట. టెడ్డీ బేర్స్ ఇవి ఇక్కడ ఉంటే దుమ్ము కూడా పట్టేస్తున్నాయి, దానికోసం అయితే ఒక పక్కన పెట్టేస్తున్నాను. ఇవి ఎంట్రన్స్లో మరీ చిరాగ్గా కనిపిస్తున్నాయి. సో దాన్ని ఏంటో ఒక పెట్టేసి ఇంకా నేను సర్దుకుంటున్నాను, ఒక పక్కకు పెడుతున్నాను అనమాట. టెడ్డీ బేర్స్ అవి కూడా మట్టి పట్టేస్తున్నాయి. సో దాన్ని అంతా క్లీన్ చేసి అట్టపెట్టెలన్నీ కూడా పైన పెడుతున్నాను అనమాట. సో ఈ లోపు నాకైతే టైం అయిపోతుంది శివాలయానికి. సో ఫాస్ట్గా దీపం పెట్టేసుకుని ధూపం వేసేసి ఆ జడ కూడా నేను కిందకి తీసుకోలేదు, కుంకుమ పెట్టేసుకుని ఈ లోపు నేను స్నానం చేసి కూడా వచ్చాను తొందర తొందరగా చేసేసి. సో ఈ అలాంటప్పుడే మనకి ఇంకా ఏదో ఒకటి <laughs> విసిగిస్తూ ఉంటుంది. నాకైతే లే చిరాకు వస్తుంది, హెయిర్ పైకి ఉండిపోయింది, నేను చూసుకోలేదు. బయట లైట్లు కూడా మా వాళ్ళు వేయరండి, నేనే వేసుకోవాలి. సో ఈ లోపు లైట్స్ అవి వేసేసుకుని చేతిలో ఏదో ధూపం స్టిక్ది ఉదయం పెట్టింది అయిపోయింది. సో కుంకుమ అయితే రెండు అటు ఇటు పెట్టేసుకున్నాను, దాన్ని కూడా సరి సరి చేసుకుని ఇంకా చున్నీ వేసేసుకొని ఇంకా వెళ్ళడం అనమాట. కింద ఏదైనా క్లాత్స్ వదిలితే మా లూసీ రూబీ టాయిలెట్ వేస్తాయి. సో దానికోసం అయితే ఎయిర్ సెట్ సెట్ చేసేసుకొని కుంకుమ పెట్టేసుకున్నాను. సో సరిగ్గా పెట్టుకోలేదు, ఇప్పటికే క్వార్టర్ టు సెవెన్ అయిపోయింది. సో ఇంకా శివాలయానికి వెళ్ళేటప్పుడు చేయించి తీసుకెళ్తాను, అది కూడా కనిపించలేదు, ఇంకా అలానే వెళ్ళిపోయాను. సో మా వాడి దగ్గర ఉంటే తీసుకుని పెద్దోడి దగ్గర, సో వాడు స్నాక్స్ కొని డబ్బులతోని ఇంకా అవే తీసుకెళ్తున్నాను అనమాట. శారీస్ ఆ డోర్ పట్టట్లేదు, వచ్చాక సర్దుకుందాంలే అని అనుకున్నాను, కానీ ఇంకా నేను టైర్డ్ అయిపోయాను. ఇంకా టిఫిన్ చేసేది కదా, ఇంకా అలసిపోయి ఇంకా చేయలేదనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి సో ఇంకా ఇవి నాకు కనిపించలేదు, ఇంకా పెద్దోడి దగ్గర తీసుకున్నాను అనమాట. సో ఓకేనా, thank you for watching, please subscribe.